ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గావ్కాక నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడు అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు పండిత పుత్ర పరమ నువ్వేంటి పెద్ద పండితులా ఫీల్ అయిపోతున్నావు పండితులా కాదురా నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా హలో నువ్వు కాదు అందే ఈ ఏం తక్కువ లేదు ఏ కాలేజీలో చేర్పించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం మళ్లీ కాలేజీలో సీట్ దొరికే దొరికేలోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ ఇక ఈ వైజాగ్ లో వేరే లేవురా హైదరాబాద్ లో ఉన్నాయిగా ఇంకొక మాట మాట్లాడేవంటే కాళ్ళు ఎర్ర కొడతా కాలేజీ టైం అవుతుంది తొందరగా రెడీ అవసరం ఇగ ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో చంపేస్తాం సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా నా బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత క్లాస్ గారికి ఏంటని ఫీల్ అవుతారు నిజంగా నువ్వు మాసుగడ్ వేరా అంతా నీచలవే అంతా మనబాచే ఆ చూపేటి దీనికి నాకైనా సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక్కడ లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఏ ఉంది నీ ఉద్యోగ ఊరిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టి వస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే అబ్బో బాబాయ్ అమ్మాయిలందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఎంతరా ఆ షో అనేది అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో నిన్నేడమ్మా డా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చినా నీకు అన్ని వచ్చిన తింటం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం హ చిన్న చిన్న ఫైట్ లు ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్స్ మన కాలేజ్ బాక్సింగ్ చేపంతో బాక్సింగ్ చేస్తాడంట కమాన్ గాయ్స్ సరే మా కమా కవా న నన్న ఈ ఫైట్ లో ఎందుకన్నా మా నాన్నకి తెలిస్తే కోపడతాడు బ్రదర్ కముడై తప్పదు పదహ ఇక్కడ ఒక ప్యాంట్ కుర్రాడు ఉండాలి ఎట్ వెళ్ళాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంటి అయిపోయేది నీ బొంత అడిగి చదువు అయితే రాలేదు గానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ టికెట్స్ ఏమో టికెట్స్ తీసుకోవాలి ముంచెకింగ్ ఉంది మా పెద్దలు కూడా టికెట్ తీదా అమ్మాయి అతింద్ర పార్దు బస్ తిక్కితేనా కిబ్బు కేకే స్కూటీ ఉండగా బస్ ఎందుకెక్కున్నాయని పిచ్చి కానీ పంచర్ అయితే బస్లో స్కూటీ ఏమైంది ఏ ఇటు దిష్టి పెట్టాడు అది పంక్చర్ అయింది ఇంకెవరు ఇదే నన్ను చూసి నవ్వింది అడిగేస్తే పోలే ఎక్స్క్యూజ్ మీ మీరు నా వంక చూసి నవ్వారు నేను మీకు ముందే తెలుసా హు ఆర్ యూ అంట హూ ఆర్ యూ ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు ఏ కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది తెగవయ్యాహా నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీలేదన్న సంగతి తెలిసిపోయింది అనుకున్నాను ఆ టైప్ నా పేరు తెలుసు దీనికి అందరికీ మన ఇష్టం షాక్లు ఇదేం నాకు ఇచ్చింది షాక్ టైం బ్యాడ్ ఇది నా పరుసు ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా మెట్ల మీద సెటిల్ అయ్యో ఏం చేయలే అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని యావరేజ్ ఫేస్ లేనే కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటో ఒక అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్ ఒక అమ్మాయిని చూశానే ఇంత ఇంతమంది అమ్మాయిని చూశాను గానీ ఫస్ట్ టైం టచ్ అబ్బో కానీ పర్సు కొట్టేసింది చి దొంగదా ఏ గట్టికాలు ఓకే నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా వెయ్యి రూపాయలు ఇట్లు ఇరుతాడు నువ్వేం వరి అవక నాన్న లోపల టీవీలో లేనవైపోయారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రతినిధిదా కాదు రౌడీలు దాదాలు ఈ ప్రకాశ్ అనేవాడు సిటీలో ఒక రాజు అయితే వాడి తమ్ముడు యువరాజు లాగా చిచ్చి ఎప్పుడు చూసినా అధవ రాజకీయాలండి శాంతి భద్రతల్ని సిటీలో సర్వ నాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు మానవంగాలు మద్దతు గమనించాలో లేదో ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ కి వెళ్ళి నిలదీయండి వీడి వైసెం తుట్టుతరా లేండి అందుకే చూడబెడెలు నుంచుతానా తమ్ము అన్న నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడ ఇంకా రాల ఆ మన డిన్నర్ కి ముసలోడ ఇంటికి వెళ్ళనాపదంటరా లే ఏసిపి ఫోన్ కొట్రా హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు అడ్రస్ చెప్పరా స్ట్రీట్ నెంబర్ హిమాయత్ నగర్ ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికిరాడని రాడని ఏసేసా ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు ఏ ప్రకాష్ లాంటివి లాంటి పుచ్చుకోవాలని అన్నాను కదా నువ్వు నాకు ఒక్క రోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతం నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులుగా ఎవడో కొట్టేశాడు రా తమ్ముడు రాముడు తమ్ముడు రే లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రే లేవరా తమ్ముడికి లేడన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండాక్ హీరో అని థ్యాంక్స్ నాన్న నానా థ్యాంక్స్ పుద్దునే వచ్చింది బుజ్జి ముండ నాతోనే ఉంటుంది వెళ్ళకుండా ఏమిట్రాది వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వారి నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగానో లేదు తెల్లారిసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్కు బట్టలేసుకున్న విష్ణుమూర్తిలో ఎలా కొడుకులో చూడు వెళ్ళలే వెళ్ళి లక్ష్మీదేవి అని కాలుత్తు పుణ్యమైనా వస్తుంది నేను లైఫ్ బాయ్ సబ్బుతో స్నానం చేసిన హాండా బైక్లు కాలేజ్కి వెళ్ళొస్తా బాయ్ అమ్మా మీదేంటి ఇంత మెక్కన్నాడో ఒక్క మగాడు అది మా నాన్న అమ్మా కేస్ పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళాడుకో ఆ కొత్త బండి అప్పుడు అరుచే శవరే బాబాయ్ నా పని తీసుకెళ్తాం ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సురప్రైజ్ అయితే నీదైపోద్దా బండి బంధిచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభ కర్నూల్లో అలా పుడుకున్నాడు చూడు ఈయన కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబాయ్ అప్పలేడు ఆగరా చేతిలో అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా నిఫ్ట్ ఇరా సరే ఎక్కువ ను వెళ్రణే వస్తాను ఆ నే ముందు చూసా నువ్వు వెళ్ళు ఆహా రేయ్ నీ లాంటి దదలు ఉంట మోదంగా అమ్మాయికి అబ్బాయి చిప్పే పర్రా పో పోరా ఏ గాగు అవనే ఇదంతా చాలా ఎక్సల్ చేసావు నా పేరు ఇక్కడ చేసె సిగ్నల్ తబకో ఏ గాగు నీలాంటి వాళ్ళు చాలా మంది చూసాను గాని ఎందుకు ఎవర నువ్వు డబుల్ తీరా డబుల్ తీ ఎవడప్ప సోమ అనుకుని రోడ్ల మీద లైసెన్స్ ఈ బుక్ లేకుండా తిరుగుతున్నావురా నువ్వు ఎవరు అసలు చెప్పు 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 ఆ పోలీస్

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పని లేదనమాట ఇలాంటి వెదవల్ని నిచ్చిన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు ముస్క

ఒకటి చిచి ఒక నిమిషం అయింది కూర్చో వేదవా క్లాస్ కు వచ్చి నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నాగా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డ్యాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు ఎత్తారు రే కుప్పిగంతులు కాదు ఇది డ్యాన్స్ ప్రోగ్రామ్ తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఆ పనికి వస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు బాగనరా రండి ఒరే మన్మదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన క్లాస్ దగ్గర ఏ ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంటబడుతుంది

బంగారు తొలీరు మాది ఆగలి ఇంతే ఇ కొంచ మాది ఆ దగ్గమ్ ఇదిగో డ్యాడి ముద్ద ఒక్క ముద్దమ్మా నాకు సార్ నాకు ఇదిగో ఇది ఒక్క ముంద ఏంటని మరి చిన్నపిల్లగా నువ్వే ఎప్పటికి నాకు చిన్నపిల్ల వేరా ఆ ఇదిగో ఆహ ఒక్కసారి ఒక్కొక్కసారి ఆహ్ వెరీ గార్ యమ్మా కాలేజీలో ఏ ప్రాబ్లం లేదు కదా ఆ అబ్బా నీ కాలేజ్ టైం అయితే నువ్వు రెడీ నైస్ డే త్యాంక్ యూ రన్ ర ఏవైంది మీద సంతకం పెట్టాడు సార్ కానీ ప్రాణం తీయాల్సి వచ్చింది మనకి పని జరగటం ముఖ్యం కానీ ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు ప్రాణ భయంతో పనిచేయించుకోవాలి వెళ్ళండి నేను ఎస్పీతో మాట్లాడతాను అవుట్ ప్రతి అర్థమైన విధవకి మా ఇల్లు పార్కింగ్ ప్లేస్ అయిపోయింది ప్రతి గాడిదికి ఆడ బాబు బండి కొండడమే పెట్టండి రా ఇక్కడ బండి పెట్టండి అమ్మా ఆకలేస్తుంది కార్దు నీ కోసం మీ నాన్నగారు మోటార్ బైక్ కొన్నారా ఇదిగో తాడా అంటే బయట బైక్ హలో ఫోన్ ఎత్తానాలమ్మా హలో అయ్యి బాబాయ్ కలు తెరిపించేసావే హలో మాధురి నువ్వే నా మానే పర్స్ కొట్టేసింది హలో ఏంటి నీ తొక్కల పర్స్ గురించి వైజాగ్ అంతా చెప్పేసావా చెప్తే చెప్పావులే కానీ నీ చెల్లెలతో చెప్పినందుకు థ్యాంక్స్ అంత లేదు గాని ఏంటే పొద్దునే ఫోన్ లో కంగ్రాట్స్ రా నీ గురించి ఏమో అనుకున్నాను కానీ నిన్న డాన్స్ చించేసావురా ఒక్క డాన్స్ ఏంటి ఏదైనా చించేస్తా పార్దు ద కింగ్ ముందు ఉడిపోయింది చూసుకోరా ఎక్కడుంది కత్తులు పట్టుకునే చేత్తో పొత్తులు కాల్చుకుంటున్నాడు ఏంటని చూస్తున్నారా నాకు ఇదే కరెక్ట్ అర్థమైందిరా అర్థమైందిరా ఇప్పుడు ఏమైందన్నా నేను ఇంకా మొక్క జనపత్తి అడుగుదా అంటున్నాను నిప్పులు నోట్లు పోయిస్తేవాడేమో రే ఇదే నా తమ్ముడు బతికుంటే తమ్ముడు పలానా వాడు నా ముందు తలెత్తుకొని తిరుగుతున్నాడు రా అంటే వాడు తల తెచ్చి నా కాళ్ల ముందు పడేసేవాడు తమ్ముడు నాకు చందమామ కావాల్రా అంటే అది అందదని తెలిసి కూడా ఈ అన్నయ్య కోసం తేవడానికి వెళ్ళేవాడు అది దేనగేళ్ళు ఉండాడు ఇంకేం వస్తాడు ఓరే తమ్ముడు ప్రతి అన్నయ్య తమ్ముడికి ఏం కావాలో ఇస్తాడురా కానీ నేనే నేనే నీకేమి ఇవ్వలేకపోయాను ఇవ్వలేకపోయాను కానీ నువ్వు నాకు ఏం కావాలన్నా ఇచ్చావు కనీసం నిన్ను చంపిన వరద రాజులు కాని కూడా నే నేనేమి చేయలేకపోయాను రే ఈ రోజు ఎంత పదకొండు అన్న ఆ వరదరాజులు గాని బాబు చచ్చి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం అయింది వాడు సంవత్సరం కాని తప్పకుండా వస్తాడు వెళ్ళండి రాళ్ళండి ఆ చెప్పు చేస్తుంది చూడవే ఎక్కడికో బయటికి వెళ్ళాలంట రెడీ అవుతోంది ఊసి పిచ్చిదానా అటు చూడవే

హలో నిన్న సాయంత్రం నిన్ను వేరే వాడితో చూసానే ఎవడాడు ఇంకెవరు మీ అన్నయ్య మరి ఆడుతో వెళ్ళిపోవాల్సిందిగా మీ తమ్ముడు ఫీల్ అవుతాడని అమ్మో ఇది మొత్తం ఫ్యామిలీకే పెట్టింది అసలు కలిగ ద్రౌపది ఇలా తీసుకెళ్తున్నావేంటి ఏంటి వాయిస్ మారిపోయింది ఏయ్ అయిపోయే ఈ రోజు అయిపోయే అయిపోయావు ఇక్కడికి తీసుకొచ్చావేంటి రమణ నువ్వా ఏంటే సునామీని చూసినట్టు ఎక్స్ప్రెషన్ వెనకా ముందు చూడకుండా ఎవడి బైక్ పడితే ఎక్కినప్పుడు లేదంటే అది కాదు ఏది కాదే ఆ పోలీసు చేయించింది నువ్వు కాదా నా పర్సు కొట్టేసింది నువ్వు కదా రాత్రి మొకలి ఇంటికి ఫోన్ చేసి నశపెట్టింది నువ్వు కదా అసలు నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావే అయిపోయావే ఇవాళ నువ్వు అయిపోయావు ఎక్కడికి వెళ్తావే వద్దు ఏంటే వద్దు వద్దు సింహం ఆడుకుంటావంటే అంటే

ఐ లవ్ యూ చెప్పడం ఎంత ఈజీ అయిపోయిందే అసలు ఏమనుకున్నావు నువ్వు అయిపోయిందా ఇంకా ఉందా నీ పేరు నీ ఫోన్ నెంబరు ఇల్లే కాదు నీ గురించి నాకు అన్నీ తెలుసు నేను ఫస్ట్ టైం హైదరాబాద్ లో చూశాను వెజిటబుల్ మార్కెట్ లో ఆ రోజు నీ ఫ్రెండ్ కోసం ఫైట్ చేశావు గుర్తుందా అంటే ఫైట్ చేస్తే ప్రేమించేస్తావా అసలు ఆ గొడవ నా గురించి జరిగింది తెలుసా మార్కెట్ లో రౌడీ గ్యాంగ్ నన్ను టీస్ చేస్తుంటే నీ ఫ్రెండ్ అడ్డుపడ్డాడు నీ ఫ్రెండ్ ఒక రౌడీ కొడితే నువ్వు ఆవేశపడకుండా ఇద్దర్లో ఎవరు తప్పు అని అడిగావు చూడు ఆ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది ఆ తర్వాత సడన్ గా నిన్ను వైజాగ్ లో చూశాను అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను నీ బిహేవియర్ నీ క్యారెక్టర్ నీ హాబీస్ ఇవన్నీ నాకు దగ్గరగా నీ గురించి ఆలోచించేలా చేశాయి నీ గుర్తుందా ఒక రోజు రెస్టారెంట్ కి వచ్చావు అరే మా తిను ఈ మధ్య చాలా సన్నబడిపోయావు అవును అవును ఈ మధ్య సానా వీకే పడాడు బర్రెలో ఉన్నాడు ఆడి ఈకంటే మావా వాటే ఫిగర్ రా రే రియల్లీ సూపర్ రా ఏంట్రా చూస్తేనే అంత షాక్ ఆ ఇదేదో పెద్ద సేసేసినట్టు ఆ వెట్టి కడితే దాని డిస్కో కొడు తీసుకెళ్తా అంత లేదు గాని ఇంకో మాట చెప్పు నీతో ఏంట్రా చెప్పేది ఆ చెప్పేది దానికే చెప్తా అరే మా పెన్నీరా తీసుకోరా ఏంట్రా రా చెప్తున్నాడు ఇప్పుడు చూడండిరా ఆ చూద్దాం చూడక ఎక్కడికి వెళ్తాం డిస్కో అంటే డిన్నర్ ఎట్ 9 పిఎం ఓసారి అనికి తిరిగి చూస్తే అప్పుడు తెలుస్తది ఆ తెలుస్తది తెలుస్తది ఆప్ మేరే సాత్ డాన్స్ కరేంగే రోజు ముసలావిడి కదా అని వదిలేకుండా ఆవిడ్ని డిస్కోకి డిన్నర్కి తీసుకెళ్ళావు చూడు ఆవిడ కళ్ళల్లో ఆనందం నాకు ఇంకా గుర్తుంది అప్పుడే డిసైడ్ చేసుకున్నాను చేసుకుంటే నీలాంటివన్నీ ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అందుకే పర్దు ఐ లవ్ యూ టిఫిన్ తీసుకురా కాలేజీకి టైం అవుతుంది మీరు ఎక్కడరా నీ కొడుకు మీ మీరు దౌర్త్యం